హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. అక్రమ ఆస్తులు, అక్రమ కట్టడాలను కూల్చివేసి తిరిగి ప్రభుత్వానికి ఆ భూమిని అప్పచెప్పడానికి వచ్చినటువంటి హైడ్రా కమిషన్ ఇప్పటి వరకు దాదాపుగా పద్దెనిమిది ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను కూల్చివేసింది. సో ఈ పద్దెనిమిది ప్రాంతాల్లో దాదాపుగా నలభై మూడు ఎకరాల భూమిని స్వాధీనం తీసుకో స్వాధీనం చేసుకొని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. సో మరి ఈ నలభై మూడు ఎకరాలకి సంబంధించినటువంటి అంశం చూసుకుంటే కూడా ఇందులో చాలా వరకు కూడా ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు, గతంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు, ఇలా రాజకీయానికి సంబంధించినటువంటి నేతలే బడా బడా నేతలు ఉన్నట్లు వెల్లడించారు. సో ఇప్పటి వరకు హైడ్రా కమిషన్ ఏదైతే అక్రమంగా కట్టినటువంటి కట్టడాలను కూల్చివేసి ఆ ఆస్తులను స్వాధీనం చేసుకొని ఆ ఆస్తులకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు ప్రభుత్వానికి అందచేయడం జరిగింది. సో అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే అంశం అయితే ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ముందుగా మనం ఇక్కడ చూసుకుంటే Pallam Raju brothers and Pallam Anand. So వీళ్ళు ఓఆర్ఓ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్ అయితే అక్రమంగా కట్టడం జరిగింది. సో అందుకనే హైడ్రా కమిషన్ దాని మీద అక్రమంగా కట్టినటువంటి ఆ కట్టడాన్ని కూల్చివేయడం జరిగింది. సో తిరిగి ఆ భూమి ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. సో వీళ్ళ గురించి చూసుకున్నట్టయితే వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో పల్లం రాజు గారికి సంబంధించినటువంటి అంశం ఏదైనా చూసుకుంటే ఆయన గతంలో సెంట్రల్ మినిస్టర్గా కూడా చేశారు. సో ఆ టైంలో మేబీ అక్కడ కట్టారా లేకపోతే ఇంకో టైంలో కట్టారా మొత్తానికైతే తెలియని ఇన్ఫర్మేషన్. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఓఆర్ఓ స్పోర్ట్స్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది అక్రమంగా కట్టినటువంటి కట్టడం అని చెప్పేసి హైడ్రా కమిషన్ తేల్చేయడంతో మొత్తాన్ని అయితే దాన్ని కూల్చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Kaveri seeds owners ex T T D member and G V Bhaskar Rao's structure of Kaveri seeds owner ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్ను కూడా కూల్చేయడం జరిగింది. సో ఈయనకు సంబంధించినటువంటి అంశం చూసుకున్నట్టయితే ఈయన ఎక్స్ టీటీడీ మెంబర్గా కూడా పనిచేస్తారు. ఆయన పేరే జీవి భాస్కర్ రావు అనమాట. సో ఈయన ఈయన కూడా ప్రభుత్వకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని అక్రమంగా ఆక్రమించుకొని అక్కడ వీళ్ళకి నచ్చినట్టుగా కన్స్ట్రక్షన్ వీళ్ళు స్టార్ట్ చేసుకుని వీళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. కాబట్టి దాన్ని హైడ్రా కమిషన్ గుర్తించి ఎట్టకేలకు దాన్ని కూడా కూల్చివేసి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Sunil Reddy contested M L A candidate B J P Manthani. So Sunil Reddy కూడా ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా లాస్ట్ గత ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది కూడా మంథని నియోజకవర్గం నుంచి ఈయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈయన కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్రమంగా ఆక్రమించుకొని అక్కడ ల్యాండ్ ఆ ల్యాండ్లో వీళ్ళకి నచ్చినటువంటి కన్స్ట్రక్షన్ని వీళ్ళు స్టార్ట్ చేసి ఆ కట్టడాలు జరిగాయి. సో మొత్తానికి దాన్ని కూడా హైడ్రా కమిషన్ గుర్తించి దాన్ని ఎట్టకేలకు దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కానీ దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కానీ ఏవి కూడా సరిగా లేకపోవడంతో అది ప్రభుత్వ ఆస్తిగా గుర్తించి మొత్తాన్ని దాన్ని కూడా కూల్చివేసి ఆ ల్యాండ్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అనుపమ వైఫ్ ఆఫ్ శ్రీనివాసరావు, ఇక pro kabaddi owner. So pro kabaddi ఓనర్గా ఉన్నటువంటి అనుపమ ఇలా శ్రీనివాస్ గారి యొక్క వైఫ్. ఈవిడ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అక్రమంగా ఆక్రమించుకొని అక్కడ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఆ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా హైడ్రా కమిషన్ గుర్తించి ఎట్టకేలకు దాన్ని కూల్చివేసి ఆ ల్యాండ్ని కూడా తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రత్నాకర్ సాయిరాజు, ఇక లోకల్ లీడర్ ఇక of B R S party. So Chintalleku, ఈయన వచ్చేసి రత్నాకర్ రత్నాకరం సాయిరాజ్ అనే ఇతను బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి లీడర్ అనమాట. ఈయన ఏకంగా ఒక చెరువుకి సంబంధించినటువంటి అంశం, అది కూడా చింతల్లో ఉన్నటువంటి ఒక చెరువుకి సంబంధించినటువంటి అంశాన్ని ఆక్యుపై చేసి అక్కడ వీళ్ళు కట్టడాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో అది చింతల్ లేకుగా హైడ్రా కమిషన్ గుర్తించి అక్కడ ఉన్నటువంటి ఆ కట్టడాలని కూల్చివేసేసి మొత్తానికి ఆ ల్యాండ్ని కూడా తిరిగి స్వాధీనపరుచుకున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Congress M L A Danam Nagender supporting to the Danam Nagender గురించి మాట్లాడుకోవాలంటే ఈయన ఇటీవల కాలంలోనే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి రావడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈయన అధికార పార్టీ మనిషిగానే మనం చెప్పొచ్చు. సో ఈయన కూడా అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినట్టు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే ఫస్ట్ నుంచి చూసుకుంటే పల్లం రాజు కానీ, కావేరీ సీడ్స్ కానీ, సునీల్ రెడ్డి కానీ, అనుపమ కానీ, రత్నాకరం కానీ, ఇలా ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని అక్రమంగా ఆక్యుపై చేసుకొని వాళ్ళ వాళ్ళ బిజినెస్ నిమిత్తం, వాళ్ళ వాళ్ళ పర్సనల్ యూజ్ నిమిత్తం వాళ్ళు అక్కడ ఏవైతే కట్టడాలు ఏర్పాటు చేసుకున్నారో వాటన్నిటినీ కూల్చివేసే పనిలో హైడ్రా కమిషన్ తీసుకున్నటువంటి కమిషన్ ని వ్యతిరేకిస్తూ దానం నాగేందర్ చాలా గత కొద్ది రోజుల క్రితం మేయర్ విజయలక్ష్మికి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందనమాట. అర్జెంటుగా ఈ ఏదైతే ఈ హైడ్రా కమిషన్ ఉందో దీన్ని ఆపివేయాలంటూ ఆయన ఒక వాదన అయితే తీసుకురావడం జరిగింది. సో అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు, అక్రమంగా సంపాదించినటువంటి కట్టడాలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ దానం నాగేందర్ మాట్లాడడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మహమ్మద్ ముబీన్, ఇక ఎమ్మెల్యే బహదూర్పురా. సో ఈయన ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పొచ్చు. సో మహమ్మద్ సారీ ఎమ్మెల్యే అని చెప్పొచ్చు. ఈయన బహ బహదూర్పురాకి సంబంధించిన ఆయన ఎంఐఎం పార్టీ నుంచి ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసి అక్కడ గెలిచారు. ఈయన కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి లేకులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదో ఒక అంశంలో వీళ్ళు భాగం తీసుకొని వాటిని ఆక్యుపై చేసేసి దాదాపుగా ఐదు అంతస్తులు, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పైన జీ ప్లస్ ఫైవ్ అంటారు కదా, జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ కట్టడం జరిగిందనమాట. సో దాన్ని కూడా హైడ్రా కమిషన్ గుర్తించి ఎట్టకేలకు దాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. తిరిగి ఆ ల్యాండ్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీర్జా రహమత్, ఈయన ఎమ్మెల్సీ ఎంఐఎం పార్టీకి సంబంధించిన అతను. ఇతను కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన రెండు ఫ్లోర్లు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగిందనమాట. సో వీళ్ళంతా ఇప్పుడు మనం ఎవరైతే మాట్లాడుకున్నామో, అంటే మనం ఇందాక ఇంట్రోలో మాట్లాడుకున్నట్టు దాదాపుగా హైడ్రా కమిషన్ ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ పరిధిలో పద్దెనిమిది ప్రాంతాల్లో పర్యటించి దాదాపుగా నలభై మూడు ఎకరాలని ల్యాండ్ అయితే స్వాధీనం చేసుకుంది. ఇందులో అక్రమ కట్టడాలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి, అలాగే చెరువులకి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి. కాబట్టి ఎటకేలకు పదమూడు నలభై మూడు ఎకరాల ల్యాండ్ అయితే స్వాధీనం చేసుకుని ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. సో రానున్న రోజుల్లో కూడా ఈ హైడ్రా కమిషన్ ఇంకాస్త దూకుడు పెంచే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ హైడ్రాకి సంబంధించినటువంటి ఇప్పుడు మనం ఫస్ట్లో మాట్లాడుకున్నట్టు పల్లం రాజు ఎవరైతే మాజీ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో ఆయన నేరుగా రాహుల్ గాంధీకి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తెలంగాణలో హైదరాబాద్లో హైడ్రా కమిషన్ అర్జెంటుగా ఆపేయాలి, మీరు రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలంటూ రాహుల్ గాంధీకి కూడా చెప్పడం జరిగింది. కానీ రాహుల్ గాంధీకి మాత్రం రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ అతనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో సాక్షాత్తు తెలంగాణ సర్కారే ఇప్పుడు హైడ్రా కమిషన్కి ఫుల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ హైడ్రా ముందు సామాన్యుడైనా ఒకటే, సెలబ్రిటీ అయినా ఒకటే, అలాగే రాజకీయ నాయకులైనా ఒకటే, ప్రతిపక్ష నాయకుడైనా ఒకటే, అధికార పక్ష నాయకుడైనా ఒకటే, చట్టానికి ఎవరూ చుట్టం కాదు. కాబట్టి ఇక్కడ అందరూ ఆల్ are equal. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెరువులు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి అంశంలోనైనా సరే అక్రమంగా ఆక్యుపై చేసుకొని ఏవైతే కట్టడాలు స్టార్ట్ చేస్తారో వాటన్నిటిని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పే బాధ్యత చాలా దృఢ సంకల్పంగా తీసుకుని హైడ్రా ముందుకైతే సాగుతుంది. సో ఇప్పటికే ఈ హైడ్రాకి సంబంధించినటువంటి కమిషన్గా ఉన్న కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ని అయితే చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు. సో ఈ హైడ్రా అనేది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలు చాలా వరకు సేఫ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, నాలుగు చినుకులు పడ్డాయంటే చాలు హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతూ ఉంటాయన్నమాట. సో ఈ హైడ్రా వల్ల, హైడ్రా కమిషన్ వల్ల ఇప్పుడు ఆ చెరువులు కానీ లేకపోతే ఈ ఆక్యుపై చేసినటువంటి ల్యాండ్స్ అన్ని బయటకు వస్తే ఆ ప్రకృతికి జరగాల్సినటువంటి అన్యాయం జరగని టైంలో ఈ వాటర్ కానీ ఇది ఏదైనా ఉంది అని అంటే లోతట్టు ప్రాంతాల వరకు వచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి ప్రజలు ఎంతో కొంత సురక్షితంగా డెఫినెట్గా ఉంటారు అని చెప్పేసి తెలుస్తుంది. సో మొత్తానికి హైడ్రా కమిషన్ వల్ల ప్రజలైతే చాలా సంతోషంగానే ఉన్నారు అని చెప్పొచ్చు. ఇకపోతే రానున్న రోజుల్లో ఈ హైడ్రా కమిషన్ వల్ల రేవంత్ రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం కూడా అక్కడక్కడ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కానీ అక్రమంగా ఎవరైతే ఆక్యుపై చేసి సంపాదించినటువంటి ఆ ల్యాండ్స్లో వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కడుతూ ఉన్నారో వాళ్ళంతా నేరుగా రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సో దయచేసి వీటిని ఆపండి అది ఇది అని చెప్తున్నారు. కానీ ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోకుండా దీన్ని ముందు తీసుకెళ్తున్నారు. కాబట్టి మరి రానున్న రోజుల్లో ఇది ఎలా ఉంటుంది, ఒకవేళ ఆయన ఆపితే ప్రజలు ప్రజల దృష్టిలో ఆయన నెగిటివ్ అవుతారా, ఒకవేళ ఆపకపోతే అటు ప్రజా ప్రతి ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పక్ష నాయకులు కానీ ఆయన ఏ విధంగా తీసుకుంటారు, ఇలాంటి ఎన్నో అంశాలు మనకి తెలియాల్సి ఉంది. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.